హాయ్ అండి, ఇవాళ మా అబ్బాయి హర్ష పుట్టినరోజు అండి. అయితే పొద్దున్నే రెడీ అయ్యి కేక్ అనేది అలా కోసి స్కూల్కి అయితే వెళ్ళాడండి పంచుకుంటానికి. మేము ఎప్పుడు పొద్దున పూట కేక్ అనేది ఇద్దరు పిల్లలకి కోస్తామండి. ఈవినింగ్ ఎందుకు కోయమంటే మా వారికి కుదరదండి, ఆయన వెళ్ళే జాబ్కి ఆయన పొద్దున్నే సెవెన్ కల్లా వెళ్ళిపోతారు. సాయంకాలం కుదరచ్చు కుదరకపోవచ్చు, మ్యాక్సిమం మన లక్కు బాగోపోతే ఆయన కుదరలేదంటే కనుక అసలు రారు. అప్పుడు పిల్లలు నేను మా అత్తయ్య వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది. మా వాడి మొదటి పుట్టినరోజుకి కూడా మా వారికి కుదరక లేరండి. అప్పుడు మా బావగారు వాళ్ళు మేము మేము పిలుచుకున్న కొంతమందితోనే మేము పుట్టినరోజు అని చేసుకున్నాం. ఇప్పటికీ ఆ ఫొటోస్ చూసినప్పుడు నాకు బాధ వేస్తుంది. ఆయన సెలవు పెట్టడానికి కానీ ఒక గంట ముందు రావటానికి కూడా ఆయనకు అప్పుడు కుదరలేదు, అలా అయిపోయింది. నైటు పన్నెండింటికి అయితే కేక్ కట్ చేసాము. ఆ ఒక్క ఫొటోసే ఉన్నాయి నా దగ్గర. అందుకని ఇక నేను అప్పటి నుంచి అనుకుంటున్నానండి, ఎప్పుడైనా సరే ఈయన ఉన్నప్పుడు చేసుకోవాలని. ఎప్పుడు ఇద్దరు పిల్లలకి పొద్దున పూట కేక్ అనేది రెడీ కోపిచ్చి రెడీ చేపిస్తాను. ఆ రోజే పొద్దున పూట బళ్ళు అనేది పంచుకుంటూ ఉంటారండి, ఇక గుడికి వెళ్ళిన ఏం చేసినా. అందుకని నేను పొద్దున పూటే కేక్ అనేది రెడీ కోపిచ్చాము. పోయి పోయిన సంవత్సరం అయితే వాడు పుట్టినరోజు చేసుకోలేదండి సరిగ్గా. ఎందుకంటే ఆ సంవత్సరం సోమవారం వచ్చింది. పిల్లాడి పేరు మీద అభిషేకం చేస్తే మంచిదన్నారని గుళ్ళోకి వెళ్ళి అభిషేకం పూజ అవన్నీ చేపించి వచ్చేసరికి వాడికి బడి టైం అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక అందుకని పాపం ఆ సంవత్సరం అసలు ఏం అంతగా చేయలేదు. ఆ ఈవినింగ్ ఈయనకి కుదరలేదు అనుకున్నట్టుగానే. ఇలా పిల్లలు డిసప్పాయింట్ అవుతారు అని నేను అలా కాదు, అందరూ ఉండాలి ఉండాలి మనం అని చెప్పి నేను ఇక అప్పటి నుంచి పొద్దున పూట అనేదే కంటిన్యూ అవుతున్నాం. మీరు ఒకటి గమనించుంటే కేక్ కొయ్యక ముందే పక్కన తీసి మా అమ్మాయి పెట్టాడు చూసారు కదండి. ఎంత చేసినా అయ్యలకి కూతురు మీదే ఉంటుందండి. నేను అరుస్తూనే ఉన్నాను, అసలు పుట్టినరోజు పిల్లాడికి పెట్టకుండా పక్కన తనకి పెడతావేంది నువ్వు అని. అది కిందకు వచ్చిందిలే అందుకని పెట్టాను అంటున్నాడు. అసలు పుట్టినరోజు వాడు సైలెంట్గానే ఉన్నాడండి. మా అమ్మాయి చూడండి ఎంత ఎంజాయ్గా ఉందో. దానికి కూలింగ్ కేక్ అంటే చాలా ఇష్టం, అందుకని దాని ఆటలు అలా ఉన్నాయి. వచ్చే నెలలో పాప పుట్టినరోజు కూడా ఉందండి, ఈ నెలలో బాబుది. ఇదిగోండి మా అత్తయ్య మా మావయ్య ఇట్లా అక్షంతలు వేసారు. అయితే ఇక కేక్ కోసినాక రెడీ అయ్యారు. వాళ్ళ వాడికి ఇష్టమైనవన్నీ వండానండి. పొద్దున్నే టిఫిన్ కింద గారెలు వేశాను, టిఫిన్గా గారెలు తిన్నారు అందరూ. అలానే వాడికి ఉలవచారు అంటే చాలా ఇష్టం అండి. వాడి కోసం ఉలవచారు అనేది కాసాను. వాడు స్వీట్స్ తినడండి, వాడికి అసలు అంత ఇష్టం ఉండదు స్వీటు. నేను సగ్గుబియ్యం కానీ ఏమైనా చేస్తానన్నా నాకు వద్దు మమ్మీ అన్నాడు. వాడు అసలు నోట్లో కూడా పెట్టుకోడు. అందుకని ఇంకా సగ్గు స్వీట్ ఏం చేయలేదు. వాడికి బొబ్బట్లు ఒక్కటి ఇష్టం, నేను చేసే బొబ్బట్లు. ఈవినింగ్ వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే నేను బొబ్బట్లు అనేది చేద్దాం అనుకొని రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి ఇలా అయితే హర్ష పుట్టినరోజు అయింది. అక్షంతలు కేక్ మీద పడుతున్నాయి అన్నామని తలకాయ కిందకి దించకుండా స్ట్రైట్గా పెట్టి ఉంచాడు, చూసారు కదా.
నిజంగా ఈ సంవత్సరం అయితే ఇలా అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మా అబ్బాయిని దీవించండి, వాడు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని మీ అందరి బ్లెస్సింగ్స్ మా అబ్బాయికి ఇవ్వండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇదిగోండి అన్న చెల్లెలు కూడా చివరికి ఇట్లా ఫొటోస్ ఫోటో అనుకున్నారు, నేను వీడియో తీస్తున్నాను, అలా రెడీ అయ్యారు. చివరికి ఇంటికాడ వాళ్ళందరికీ ఇచ్చి రాత్రి అన్నీ ప్యాకింగ్ చేసుకున్నారండి. క్లాస్కి టీచర్స్కి ఇయటానికి పెన్నులు స్వీట్స్ తెప్పించుకున్నాడు. రాత్రి అన్నీ ప్యాకింగ్ చేసాం. ఇవాళ స్కూల్లో పంచుకుంటానికి వెళ్ళాడు.